We, the people of India, having solemnly resolved to constitute India into a గవర్నమెంట్స్కి and also ప్రజలకి చేయవలసిన పనుల గురించి, ఉండాల్సిన బాధ్యతల గురించి నొక్కి చెప్పిన గొప్ప గ్రంథం వెలుగులోకి వచ్చిన రోజు. Hi viewers, welcome back to Pranay Chronicles. తరతరాలుగా బ్రిటిష్ వారి బానిసత్వంలో ఉన్న ఇండియాకి స్వాతంత్రం కోసం కొందరు వైలెంట్ మెన్ వైలెన్స్తో, శాంతి కోరుకున్న వారు అదే పీస్ఫుల్ వేలో ఫైట్ చేశారు. ఈ స్వాతంత్ర పోరాటం చాలామంది ప్రాణాలు కూడా కోరుకుంది. చివరికి పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనున ఏళ్ల నాటి కల నెరవేరింది అని చెప్పొచ్చు. కానీ అసలైన టాస్క్ అప్పుడే మొదలైంది. ఇప్పటి నుండి మన కంట్రీ ముందుకు ఎట్లా వెళ్ళాలి, అప్పటికే డెవలప్డ్గా ఉన్న కంట్రీస్ ఫాలో అయ్యే క్యాపిటలిజం ఫాలో అవ్వాలా, కమ్యూనిజం ఫాలో అవ్వాలా, లేదా సోషలిజం ఫాలో అవ్వాలా, ఇవేవి కావంటే మన కంట్రీ సావరిన్గా ఉండాలా, మొనార్కీ are dictatorship ఉండాలా, ఆర్ ఆర్మీ రూల్ ఉండాలా? ఈ క్వశ్చన్స్ అన్నిటికీ ఆన్సర్ ఒక మన కాన్స్టిట్యూషన్ మాత్రమే ఇవ్వగలిగింది. గవర్నమెంట్స్ ఎలా ఉండాలి, రూలింగ్ ఎలా ఉండాలి అని ఒక డైరెక్షన్ చూపించింది. Legislative body, executive body, judiciary సిస్టమ్స్ని establish చేసి అవి ఎలా ఉండాలి, వాటి పవర్స్ అండ్ డ్యూటీస్ ఏంటి, వాటి మధ్య కోఆర్డినేషన్ ఎలా ఉండాలో కూడా డిసైడ్ చేసింది. Being the citizens of India, మనం ప్రతి సంవత్సరం ఈ నవంబర్ ట్వంటీ సిక్స్ను ఒక ముఖ్యమైన రోజుగా జరుపుకుంటాం. అదే Constitution Day. ఈ రోజున మన దేశానికి ఒక డైరెక్షన్ చూపించింది అని చెప్పుకున్న ఈ పవిత్రమైన బుక్ను ఫ్రేమింగ్ చేయడం కంప్లీట్ అయింది. మన దేశంలో కోట్ల మంది ప్రజలు, వేల సంస్కృతులు, వివిధ భాషలు, ఇలాంటి ఈ దేశం ఒక ఆర్డర్లో పోవాలంటే ఒక బలమైన రూల్ బుక్ అవసరం. పౌరుల హక్కులు, ప్రభుత్వ కర్తవ్యాలు, పరిపాలనా విధానాలు అన్నీ అందులో స్పష్టంగా ఉండాలి. అలాంటి అవసరాలలో రూపుదిద్దుకున్నదే మన భారత రాజ్యాంగం. నిజానికి స్వాతంత్రానికి ముందే ఈ రాజ్యాంగాన్ని తయారు చేయడానికి నైన్టీన్ ఫార్టీ సిక్స్లోనే కాన్స్టిట్యూషన్ అసెంబ్లీని ఫామ్ చేశారు. దీన్ని రాజ్యాంగ చరిత్రకు తొలి అడుగు అని చెప్పుకోవాలి.